నరుడు కంటికి నల్లరాయన బద్దలవుతుంది అంటారు కదా!
అప్పట్లో పెద్దలు అనేవారు. అప్పట్లో పెద్దలే కాదు, ఇప్పుడు కూడా చాలా మంది అంటూ ఉంటారు.
కళ్ళతో చూసినంత మాత్రాన ఏమైపోతుందిలే, అందరూ ఇలా అంటారు, పిచ్చి అపోహ ఏమో అనుకునేదాన్ని.
మన లైఫ్‌లో మనం ఏదన్నా ఫేస్ చేసినప్పుడు మాత్రమే మనకి ఎదుటోళ్ళు చెప్పిన మాటలైతే గుర్తొస్తాయి.
వాళ్ళు అలా చెప్పారు కదా, మనం అప్పుడు ఇన్నుంటే ఇప్పుడు ఇలా అయ్యేది కాదని. నా లైఫ్‌లో కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశాను.
ఇంతకీ ఈ సోదంతా చెప్తున్నావు గానీ అసలు మ్యాటర్ ఏంటో చెప్పు అనుకుంటున్నారా? చెప్తా చెప్తా, వెయిట్ చేయండి.
మన కళ్ళ ముందు ఎవరైనా బాగుపడుతున్నారా అంటే అస్సలు ఓర్వలేరు కదా కొంతమంది జనాలు.
వాళ్ళ మీద వెంటనే నెగెటివ్ థింకింగ్ అయితే వచ్చేస్తది జనాలకి.
ఎంత సంపాదించేస్తుందో, ఎంత బాగుపడిపోతుందో, ఇదే గోల ఉంటదనమాట. వాళ్ళ ఇంట్లో గురించి వాళ్ళైతే అస్సలు ఆలోచించరు.
నాకు డౌటు, అందరూ అలానే ఉంటారా? లేకపోతే కొంతమందే ఉంటారా అనేది తెలీదనమాట.
ఎదుటి వాళ్ళు పై స్టేజ్‌లో ఉన్నారు అంటే వాళ్ళు ఊరికే ఉండరు. చాలా కష్టం ఉంటుంది దాని వెనకాల.
ఒక యూట్యూబర్స్ కానీ, ఇన్‌ఫ్లుయెన్సర్స్ కానీ, మీషో క్రియేటర్స్ కానీ ఎవ్వరైనా సరే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది.
ఊరికే వాళ్ళేమి మనకి డబ్బులు ఇచ్చేయరు. తీసుకో అమ్మా, మూటలు కట్టుకొని దాసుకో అని.
ఎంత కష్టపడితే గాని దానికి ఫలితం దక్కుతుందో ఆలోచించండి ఒకసారైనా.
ఈరోజు ఫ్రైడే కదా, చేపల పులుసు చేస్తుందేంటి అనుకోకండి. ఇది ఎప్పటిదో వీడియో, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీ ఇంట్లో ఏంటి స్పెషల్?